ఎన్నికల నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులపై జరిగిన దాడిని ఆ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డివారి గురవారెడ్డి ఖండించారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డివారి గురవారెడ్డి శ్రీకాళహస్తిలో తెలుగుదేశం పార్టీ శ్రేణులతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సమావేశంలో రెడ్డివారి గురవారెడ్డి మాట్లాడుతూ మే 13వ తేదీ పోలింగ్ రోజు నుంచి వైకాపా నాయకులు శ్రీకాళహస్తి, Tirupati, మాచర్ల, నరసరావుపేట నియోజకవర్గాల్లో, అదేవిధంగా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ నాయకులపై, అలాగే పోలింగ్లో పాల్గొన్న ఏజెంట్లపై చేసిన దాడులను మాచర్లలో పిన్నెల్లి సోదరులు ఒక ఏజెంట్ కుటుంబాన్ని కొట్టి గాయపరిచి వీడియో కాల్ ద్వారా బూత్లో ఉన్న ఏజెంటును చూపెట్టి బెదిరించడం, తాను అప్పటికే బయటకు రాకపోవడంతో శాసనసభ్యుడిగా ఉన్న వ్యక్తిని చొక్కా పట్టుకుని బయటకు లాగడం లాంటి ఘటనలు ప్రజాస్వామ్యంలో మంచిది కాదని తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ ఘటనలను ముక్తకంఠంతో ఖండిస్తున్నారన్నారు. రాష్ట్రంలో వైసీపీ నాయకుల అరాచకాలు పరాకాష్ఠకు చేరుకున్నాయని, శ్రీకాళహస్తి నియోజకవర్గంలో 13వ తారీఖు పోలింగ్ సందర్భంగా రేణిగుంట మండలం మల్లవరం పోలింగ్ బూత్లో బీసీ వర్గానికి చెందిన చిన్నారెడ్డి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై దాడులు చేయడం, ఏర్పేడు మండలం దుగ్గిపేరి గ్రామంలో తెలుగుదేశం పార్టీ వారిపై దాడులు చేయడం, తెలుగుదేశం బీజేపీ కార్యకర్తల మీద దాడులకు పూనుకోవడం ఘటనలను తెలుగుదేశం పార్టీ తరపున తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఇక్కడ శాసనసభ్యుడిగా ఉన్న వ్యక్తి 5 సంవత్సరాల ముందు 1.5 కోట్ల రూపాయల ఆస్తి ఉన్నట్లు ఎన్నికల అఫిడవిట్లో పొందుపరచి నేడు ప్రజాధనం లూఠీ చేసి 100 కోట్ల రూపాయల పైచిలుకు ఎన్నికల కోసం ఖర్చు పెట్టడం వారి అవినీతికి పరాకాష్ఠకు నిదర్శనం కాదా అని సూటిగా శాసనసభ్యుడిని, వైసీపీ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నామన్నారు. ఎంత డబ్బు ఖర్చు చేసినా ఈ రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి సాధించాలనే లక్ష్యంతో అన్ని వర్గాల ప్రజానీకం చంద్రబాబు నాయుడును మే 13వ తేదీన జరిగిన పోలింగ్లో రాష్ట్రంలోని యువ ఓటర్లు, ఉద్యోగులు, ప్రజలు ఉమ్మడి తెలుగుదేశం అభ్యర్థులను ఆశీర్వదించారని తెలియజేశారు. Tirupati లో స్ట్రాంగ్ రూమ్లో పరిశీలనకు వెళ్లిన చంద్రగిరి ఉమ్మడి తెలుగుదేశం అభ్యర్థి నానిపై 150 మంది వైసీపీ అల్లరి మూకలు కత్తులు, రాడ్లతో హత్యాయత్నం చేయడానికి పూనుకోవడం, నాని గన్మెన్ను గాయపరచడం ప్రజాస్వామ్యానికి మాయని మచ్చగా అభివర్ణించారు. అక్కడ జరిగిన సంఘటనపై స్థానిక ఆర్డీఓ విచారణ జరిపి జరిగిన ఘటనపై యథార్థాలను పొందుపరచకుండా ప్రభుత్వానికి, వైసీపీ నాయకులకు అనుకూలంగా నివేదిక ఇవ్వడం, ఆ నివేదికను జిల్లా కలెక్టర్ సరిదిద్దకుండా తప్పుడు నివేదిక ఎలక్షన్ కమిషన్కు అందించడాన్ని తీవ్రంగా తప్పుబట్టారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డివారి గురవారెడ్డితో పాటు తెలుగుదేశం పార్టీ రూరల్ మండల పార్టీ అధ్యక్షులు కామేష్ యాదవ్, రాష్ట్ర వన్యరెడ్డి సాధికార కమిటీ సభ్యులు మిన్నల్ రవి, పార్లమెంటు బీసీ ఉపాధ్యక్షులు రాచేటి సుబ్రహ్మణ్యం రెడ్డి, పార్లమెంటు బీసీ కార్యవర్గ కార్యదర్శి ఎంఎస్ రెడ్డి, పార్టీ సీనియర్ నాయకులు నాగేశ్వరరావు, పార్లమెంటు ఎస్సీ సెల్ అధికార ప్రతినిధి కేకే రమణ, నియోజకవర్గ బీసీ అధ్యక్షులు దొరైరాజురెడ్డి, పార్టీ నాయకులు నవీన్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మరి ఏ విధంగా అరాచకం పాల్పడ్డాడో మీడియాలో కానీ అన్నిట్లో కూడా చూడడం జరిగింది. మరి ఒక శ్రీకాళహస్తి నియోజకవర్గంలోనే పెద్ద ఎత్తున అరాచకానికి పాల్పడడం జరిగింది. ఆ యొక్క రేణిగుంట మండలం మల్లవరం బూత్ వద్ద బీసీ వర్గానికి చెందినటువంటి చిన్నారెడ్డి మీద దాడి చేయడం చాలా దారుణం, అది దుర్మార్గమైనటువంటి చర్య అది. అదేవిధంగా దుగ్గపేరులో తెలుగుదేశం కార్యకర్తల మీద వైసీపీ వారు ప్రచార సందర్భంగా దాడి చేయడం, మరి అదేవిధంగా అక్కుర్తిలో బీసీ వర్గాల మీద వైసీపీ వారు తెలుగుదేశం కార్యకర్తల మీద బీజేపీ వారి మీద దాడి చేయడం, మహాకూటమి దెబ్బతీసే విధంగా ప్రయత్నం చేయడం, దాన్ని తీవ్రంగా తెలుగుదేశం పార్టీ తరఫున శ్రీకాళహస్తి నియోజకవర్గం తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. కూటమి అయినటువంటి ఎన్డీఏ కూటమి శ్రేణులు ఇబ్బంది పెట్టడం, ఎక్కడికక్కడ అడ్డుకోవడం, ఎక్కడికక్కడ ఇబ్బంది పెట్టడం. మరి మన ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చంద్రగిరి మరి బ్యాలెట్ బాక్సుల పరిశీలనకి వెళ్తే అక్కడ ఉన్నటువంటి అభ్యర్థి సీనియర్ నాయకులైనటువంటి నాని గారి మీద ఏ విధంగా 150 మంది రౌడీలు కత్తులు కర్రలు రాడ్లు తీసుకొని ఎంత దుర్మార్గంగా హత్యా ప్రయత్నం చేశారో, అక్కడ ఉన్నటువంటి గన్మ్యాన్ ఏ విధంగా గాయపరిచారో, నాని గారిని ఏ విధంగా గాయపరిచారో మనమంతా కూడా చూసాం. ఆ నాని గారి మీద జరిగిన దాడిని తెలుగుదేశం పార్టీ తరఫున శ్రీకాళహస్తి నియోజకవర్గం తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.